Megastar Chiranjeevi, mega producer Allu అరవింద్ల అనుబంధం గురించి అందరికీ తెలిసిందే. బావా బామ్మర్దుల స్వచ్ఛమైన బాంధవ్యానికి అచ్చమైన ప్రతీకగా వీరిని పేర్కొంటారు. సినీ కురుక్షేత్రంలో అపర కృష్ణార్జునులుగా జయకేతనం ఎగరేస్తున్నారు. మెగాస్టార్ వారసునిగా ఆ వెగసిని నిలబెడుతున్నాడు రామ్ చరణ్. అలాగే మెగా ప్రొడ్యూసర్ వారసునిగా ఐకాన్ స్టార్ గా ఎదిగాడు అల్లు అర్జున్. ఈ నేపథ్యంలో మెగా ఇమేజ్ ను బయటపడి సొంతంగా అల్లు ఫ్యామిలీ అనే కాన్సెప్ట్ ని ముందుకు తెచ్చాడు అల్లు అర్జున్. తన అభిమానుల్ని అందరిలా ఫ్యాన్స్ అని పిలవకుండా అల్లు ఆర్మీ అనే పేరుతో బలపరుచుకున్నాడు. కొణిదెల అల్లు కుటుంబాల మధ్య పొరపొచ్చాలు వచ్చాయనే రూమర్స్ నెట్టింట వైరల్ అయ్యాయి. వీటిని చెక్ పెడుతూ అల్లు స్టూడియోస్ ని చిరంజీవితో ఓపెన్ చేయించాడు అల్లు అరవింద్. అంతా హ్యాపీ అనుకున్న సమయంలో మరో వివాదాన్ని తెరపైకి తెస్తున్నారు మెగా ఫ్యాన్స్. ఆచార్య చిత్రం ఫ్లాప్ కావటంతో ఎంతో డిసప్పాయింట్ అయ్యారు మెగా ఫ్యాన్స్. రీసెంట్ గా గాడ్ ఫాదర్ దసరాకి రిలీజ్ అయి మంచి టాక్ ఓపెనింగ్స్ తో దూసుకుపోయింది. దీపావళి వరకు ఈ ట్రెండ్ కొనసాగితే బ్లాక్ బస్టర్ హిట్ సాధ్యమయ్యేది. కన్నడలో రూపొంది పాన్ ఇండియా హిట్ అయిన కాంతారా చిత్రం తెలుగు డబ్బింగ్ రైట్స్ తీసుకున్నారు అల్లు అరవింద్. దీపావళి వరకు వేచి చూడకుండా ముందుగానే రిలీజ్ చేశారు. దాంతో గాడ్ ఫాదర్ చిత్రం కలెక్షన్స్ పై తీవ్ర ప్రభావం పడింది. బ్లాక్ బస్టర్ హిట్ కావాల్సిన గాడ్ ఫాదర్ కేవలం హిట్ తోనే సరిపెట్టుకోవాల్సి వస్తోంది అంటున్నారు సినీ క్రిటిక్స్.